దీక్షా స్వీకారం. భగవాన్ శివగంగ పీఠాధిపతుల సమావేశాన్ని గురించి, నృసింహభారతుల వారిని గురించి చెప్పిన మాటలు విన్న ఒక భక్తుడు భగవానుని చూసి, చాలా కాలం క్రిందట శృంగేరి పీఠం నుండి ఎవరో వచ్చి భగవాన్ను దీక్షా స్వీకరణం చేసుకోవలసిందని చెప్పారట కదూ అన్నాడు. అవునవును, నేను విరూపాక్ష గుహకు వచ్చిన మొదటి రోజుల్లోనే శృంగేరి మఠంలో ఉండే ఒక శాస్త్రుల వారు నన్ను చూడాలని ఒకనాటి ఉదయాన వచ్చారు. నన్ను చూసి చాలాసేపు మాట్లాడి చాలా వరకు సంగతి గ్రహించి భోజనార్థం ఊళ్ళోకి వెళ్ళబోతూ నాకు దగ్గరగా నిలిచి భక్తితో చేతులు జోడించి, స్వామి, నాదొక విన్నపం ఉంది, చిత్తగించాలి అన్నారు. ఏమది అన్నాను. వారు వినయ విధేయతలతో, స్వామి, తాము బ్రాహ్మణులుగా జన్మించినందువల్ల శాస్త్రోక్తంగా దీక్షా స్వీకారం చేసుకోవద్దా? పూర్వం నుండి వచ్చిన ఆచారం కదా, అవన్నీ తమకు తెలిసినవే, నేను చెప్పగలిగింది ఏమున్నది? తమరిని మా గురు పరంపరా స్తోత్రంలో చేర్చుకోవాలని ఉంది. అందువల్ల భగవాన్ అనుజ్ఞయిస్తే మా మఠం నుండి అన్ని సామాన్లతో ఇక్కడికే వచ్చి దీక్ష ఇవ్వగలరు. పోనీ తమకు అఖండ కాషాయం ఇష్టం లేకుంటే ఈ ఈ కౌపీనమైన కాషాయంగా ధరిస్తే మంచిదని ప్రార్థిస్తున్నాను. మీరు బాగా యోచించి నాకు ఉత్తర్వు నెయ్యవచ్చును. నేను కొండ దిగి భోజనం చేసిన మూడు గంటల వేళకు తిరిగి రాగలను. మా మఠంలో అందరూ మిమ్మల్ని గురించి ప్రసిద్ధిగా విని చూసి రమ్మని పంపితే వచ్చాను, అనుగ్రహించాలి అని చెప్పి వెళ్ళారు. వారు వెళ్ళిన కాసేపటికల్లా ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఒక మూట పట్టుకొని వచ్చాడు. ముఖం ఎప్పుడో చూచినట్లే ఉన్నది. ఆ మూటలో పైన పుస్తకాలున్నట్లు బయటికి తెలుస్తూనే ఉన్నవి. వచ్చి రావడమే ఆ మూట నా ఎదుట పెట్టి చిరపరిచితుని వలె, స్వామి, నేను ఇప్పుడే వచ్చాను, స్నానం చెయ్యలేదు. ఈ మూట చూచేవారెవరూ లేరు, కొంచెం చూసుకోమని చెప్పి వెళ్ళాడు. వారటు వెళ్ళగానే ఎందుకో నాకు ఆ మూట విప్పి పుస్తకాలు చూద్దామన్న బుద్ధి పుట్టింది. మూట విప్పగానే అరుణాచల మహత్యం అన్న సంస్కృత అక్షరాలున్న గ్రంథం నా కంటబడ్డది. ఆ మహత్యం సంస్కృతంలో కూడా ఉన్నదన్న సంగతి నాకు లోగడ తెలియదు. అందువల్ల ఆశ్చర్యం కలిగి పుస్తకం తెరిస్తే ముందు ఈశ్వరవాక్కుగా గల స్థల విశేషాన్ని గురించి చెప్పిన ఈ కింది శ్లోకం కంటపడ్డది. యోజనత్రయమాత్రేస్మిన్ క్షేత్రే నివసతాం నృణాం దీక్షాదికం వినాప్యస్తు మత్సాయుజ్యం మమాజ్ఞయా. ఈ స్థలానికి అరుణగిరికి మూడు యోజనాల లోపల నివసించే వారికి ఆచరించదగిన దీక్షాదులేమీ లేకున్నప్పటికీ పాసరహితమైన నా సాయుజ్యం సిద్ధము. ఇది నా ఆజ్ఞ. ఆ శ్లోకం చూడగానే ఆ సరిసరి ఆ శాస్త్రాల వారికి చెప్పేందుకు ఇది సరైన సమాధానంగా దొరికిందని వెంటనే ఆ ఒక్కటి కాపీ చేసుకుని ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఎక్కడ రాబోతా రాబోతాడో అని యథాప్రకారం మూట కట్టి పెట్టాను. సాయంత్రం శాస్త్రుల వారు రాగానే ఈ శ్లోకం చూపాను. వారన్నీ చదివిన వారే గనక మరి మాట్లాడక అతిశయించిన భయభక్తులతో నమస్కరించి వెళ్ళిపోయి నృసింహభారతుల వారికి ఈ విషయమంతా చెప్పారట. వారెంతో నొచ్చుకుని ఇక చాలు, ఈ ప్రయత్నం విరమించండి అన్నారట.
ఆ వెనుక ఆ శ్లోకానికి అనువాదంగా యోజనై మున్నామిత్తల వాసరుకు అన్న వృత్తం రాశాను. ఇప్పుడది అరుణాచల స్తుతి పంచకానికి ఆదిలో చేర్చాము. ఇదే విధంగా ఎందరో వారి వారి మార్గాలకు తిప్పాలని చూచేవారు. వట్టి వట్టి మాటలు ఎన్ని చెప్పినా సరిసరి అని వాన్నే గాని దీక్షా స్వీకారం చేసుకోండంటే మాత్రం ఒప్పేవాణ్ణి కాదు. తప్పుకునేందుకు ఇదే విధంగా ఏదో ఒక ఉపాయం దొరికేది. పద్యాలు రాయడం అంతే, నేనుగా సంకల్పించి ఒక్కటి రాయలేదు. ఏదో ఒక కారణం పెట్టుకుని ఎవరో ఒకరు అడిగేవారు, ఏదో ఒక ప్రేరణతో రాసేవాణ్ణి అంతే అని సెలవిచ్చారు భగవాన్. ఈ ఒక్క పద్యానికే ఇంత కథ ఉన్నదే అన్నారు ఆ భక్తులు. ఆ అవును, ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉంది, అన్నీ రాస్తే అదే ఒక గ్రంథం అవుతుందన్నారు భగవాన్. భగవాన్ సెలవిస్తే రాయవచ్చును అన్నాను నేను. నీకేం పని లేదంటూ మాట మార్చారు భగవాన్. ఆ మూట తెచ్చిన బ్రాహ్మణుడు మళ్ళీ వచ్చాడా అన్నారు ఆ భక్తులు. ఏమో, వారు వచ్చింది లేనిది జ్ఞప్తి లేదు, కానీ మూట మాత్రం లేదు, మనకు కావలసింది దొరికింది చాలదు అని సెలవిచ్చారు భగవాన్. అరుణాచలేశ్వరుడే ఈ రూపంతో వచ్చాడన్నమాట అన్నారు భక్తులు. ఆ అంటూ తల ఊపి మౌనం వహించారు భగవానులు. నవమణిమాల. భగవాన్ దీక్షా స్వీకార విషయమైన కథ చెప్పగా విన్న ఒక భక్తుడు ఈ ఉదయం ఎనిమిది గంటలకు శ్రీవారి సమీపంలో కూర్చుని ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ, పూర్వం చిదంబరం నుండి ఎవరో వచ్చి నటరాజ దర్శనార్థం రావాల్సిందని భగవాన్ను తొందరించారట కదూ అన్నాడు. అవునవును, అది విరూపాక్ష గుహలో ఉండగానే పంతొమ్మిది వందల పద్నాలుగో లేక పంతొమ్మిది వందల పదిహేనులోనో అనుకుంటాను. చిదంబరంలో ఉండే దీక్షితులలో ఒకరు మన సంగతంతా విని వచ్చి టౌనులో బస చేసి నిత్యం గుహకు వస్తూ పోతూ ఉండేవారు. వచ్చినప్పుడల్లా అది ఇది మాట్లాడడంలో అప్పుడప్పుడు, స్వామి, ఈ దక్షిణాపథంలో ఉన్న పంచలింగాలలో అంబరలింగం గొప్పది కదా, తాము ఒక్కసారి అక్కడికి దయచేసి నటరాజు దర్శనం చేసుకోరాదా, దయచేయండి అని తొందర చేస్తూ వచ్చారు. ఆ సందర్భంలోనే ఒకనాడు ఒక కాగితం మీద అచలమ్మనే ఆయన ముచ్చవై మచ్చవై తన్ని అన్న వెన్నా పద్యం రాశాను. తాత్పర్యం ఏమంటే, తండ్రి శివుడు అచలుడే అయినా ఆ సభ చిదంబరంలో అచల అయిన అంబ ఎదుట ఆడును నటరాజ నృత్యమని భావం. అచల రూపమందు ఆ శక్తి ఉపశమించ ఉపశమించగా వెలుగున అరుణాచలమని తెలియము అని. అంటే చలించే అంబరలింగం కన్నా చలనరహితమై ప్రకాశించే అరుణాచలమే శ్రేష్టమని భావం. ఆ పద్యం చూచిన వెనక వారు నన్ను అక్కడికి రమ్మని పిలవడం మానివేశారు. ఆ తర్వాత ఆ పద్యం నవమణిమాలకు మొదటిగా చేర్చాము అని సెలవిచ్చారు భగవాన్. ఆ నవమణిమాల పద్యాలన్నీ ఇదే విధంగా అప్పుడప్పుడు రాశారు కాబోలును అన్నారు వెంకటరత్నం. అవునవునంటూ భగవాన్ చిరునవ్వుతో ఇలా సెలవిచ్చారు. ఇంచుమించు ఆ రోజుల్లోనే ఒకనాడు ఈశ్వరస్వామి ఏం చేశారనుకున్నారు? తమిళనాడులో ఒట్టకూతర్ అనే ఒక మహాకవి ప్రజలతో పందెం చరచి పాడిన పద్యాలలో ఇడుక్కప్పుం బడుం నెరుప్పు కొండుడన్ అన్న పద్యం చదివి భగవాన్ ఇదే భావంతో ఇదే ఛందస్సులో ఈ విధమైన యతిప్రాసలతోనే ఒక పద్యం రాయాలని పట్టుబట్టి కూర్చున్నారు. ఒట్టికూత్తరు ఆ విధమైన యతిప్రాసలతో పద్యం రాస్తానని ప్రజలతో పందెం చరిచి చింగళరాజా తనకిచ్చిన పారితోషికాల గురించి, తన పాండిత్య ప్రతిభను గురించి సభలో పొగుడుకుంటూ ఆ పద్యం రాశారు. నన్ను అదే విధంగా రాయమంటారు. వీరు ఏం చేసేది? అప్పుడు ప్రస్తుతం నవమణిమాలలో ఎనిమిదవదిగా ఉన్న భువిక్కుట్టొప్పింగిడుం భువిచ్చారుపంగ చార్పుంగవన్ అన్న పద్యం రాశాను. తాత్పర్యం ఏమంటే, భూమికి అతిశయమగు భూమి నాథేశ్వరుని పురమైన తిరుచ్చుళియందు పుణ్యాత్ముడైన సుందరమయ్యరనే పతికి అలగమ్మయనే సతికి జన్మించిన నన్ను భూవిభుడైన అరుణాచలుడు తన హృదయముప్పంగ భువిగల విషయములచే గలుగు తాపము నుండి తప్పింపచేసి చిన్మయము జ్వలింప తన్మయముప్పంగ తన పదము నాకిచ్చెను. ఇదే భావం. మిగతా ఏడు పద్యాలను ఇదే విధంగా ఏదో ఒక కారణం వల్లనే రాయడమైంది. ఆ కారణాలు కూడా సెలవిస్తే అన్నాను. సరిసరి నీకేమీ పనిలేదంటూ ప్రసంగం తప్పించారు భగవాన్. ఇప్పటికి ఇంతే ప్రాప్తమని ఊరుకున్నాను.